కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని నిర్మల్ జిల్లా సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు జిల్లా కేంద్రంలో నిరసన తెలిపారు. స్థానిక విశ్రాంతి భవనం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కు వినతి పత్రం అందజేశారు.
ప్రభుత్వ హామీలు, ప్రభుత్వ హామీలు, ప్రభుత్వ హామీలు. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయాలని చెప్పేసి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నాలు జరపాలని చెప్పేసి ఇచ్చిన పిలుపులో భాగంగా ఖానాపూర్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నాలు జరిపి డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని తహసీల్దార్కి అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి సమస్య, ఇవాళ ఇండ్ల సమస్య, ఇవాళ భూముల సమస్య, ఇవాళ ధరణి సమస్యలు, ఇవాళ ఇవాళ వ్యవసాయ కార్మికుల సమస్యలు, ఇవాళ రైతాంగ సమస్యలు, ఇవాళ ఆయా గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా ఇవాళ ఇవాళ డిమాండ్ల రూపంలో మేము ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఖానాపూర్ పట్టణంలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటిది నాలుగు వందల ఇల్లు నిర్మించారు, కానీ అక్కడ సౌకర్యాలను విస్మరించినటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి నెట్ సౌకర్యం లేదు, మొత్తం లీకేజ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరోవైపు మంచినీటి సమస్య ఏర్పడుతూ ఉన్నది. ఇవాళ ఇంటర్నల్ రోడ్లు, సీసీ రోడ్లు లేకపోవడం మూలంగా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ పాఠశాల లేదు, అక్కడ బడి, అక్కడ ఉన్నటువంటి బస్ స్టాండ్ లేదు. అన్ని సమస్యలతోటి వల్ల డబుల్ బెడ్రూమ్ అక్కడ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు.